So hello guys, welcome to Pandu vlogs. So guys, ఈరోజు ముచ్చట ఏంటంటే నేను నాన్న ఎందుకు వచ్చినాం అనుకుంటున్నారా? సో ఈరోజు మేము అంటే చికెన్ ఇంట్లో ఎవ్వరు లేరు గైస్, నేను నాని తప్ప అందరు బయటికి వెళ్ళినారు. సో ఈరోజు ఫుడ్ అయితే మేమే ప్రిపేర్ చేస్తున్నాం లంచ్. సో నాని పచ్చి పులుసు చేస్తుంది, నేనేమో చికెన్ చేస్తా. చూడండి గైస్, నాని పచ్చి పులుసు అయితే చాలా బాగుంటుంది, అందరికి ఇష్టము. సో ఈరోజు అయితే నాని నాకు నేర్పిస్తుంది పచ్చి పులుసు, అంటే అందరికీ తెలిసే ఉంటుంది పచ్చి పులుసు అంటే. ఇంకా నేనైతే చికెన్ చేస్తున్నా, చూడండి ఎట్లా చేస్తాము.
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
ఫుల్ ఫన్ ఉంటుంది అనుకుంటున్నా ఈ వ్లాగ్. నాని ప్రాంక్ చేద్దాం గైస్, నవ్వుతుంది దానికి అర్థం కాదు కాబట్టి, గైస్ నవ్వుతుంది దానికి అర్థం కాదు కాబట్టి. నాని హాయ్ చెప్పు అందరికీ, నమస్తే చెప్పు నాని.
నమస్తే.
అలిగడ్డది నాని, అలిగడ్డది నాని నమస్తే. చూడండి గైస్, మా నాన్న ఎంత మంచి నమస్తే చెప్తుంటాం. సో గైస్ అయితే మీరైతే నాకు అట్లనే సపోర్ట్ చేయండి. నాని చెప్పు నాని, మా మన్మరాలకి సపోర్ట్ చేయండి అని చెప్పు, చెప్పు ఆడ.
మా మనవరాలకు సపోర్ట్ చేయండి, ఒక్కటి చెప్తే రెండు చేస్తుంది.
సో గైస్ ఫస్ట్ అయితే పచ్చి పులుసు చేస్తున్నాము. ఇంకా ఇగో చూడండి ఆనియన్స్, పచ్చి పులుసుకి ఆనియన్స్ కావాలి. ఇంకేమేమి కావాలి అని చెప్పు, పచ్చి పులుసుకి ఏమేమి కావాలా?
ఉల్లిగడ్డ, ఉప్పు,
ఈడ చూసి చెప్పు.
తర్వాత మిరం,
మిరం అంటే అంటే ఏం మిరం?
కారపొడి.
మిరం అంటే కారం పొడి, అంటే వాళ్ళ లాంగ్వేజ్లో మిరం.
ఉల్లిగడ్డ ఉప్పు విసికినాక కారపొడి, కారపొడి వేసినాక పొయ్యి మీద గిన్నె చింతపలుసు విసుకుడు అయిపోయినాక ఇవన్నీ
మెయిన్ చింతపండు ఉండాలా. ఆల్రెడీ మేమైతే నానబెట్టుకొని ఉన్నాం చింతపండుని. ఇగోండి గైస్ కనిపిస్తుందా, పడిపోతుంది అనుకుంటా. ఇగో చింతపండు ఆల్రెడీ, అంటే మేము ఇద్దరమే ఉన్నాం కాబట్టి కొంచెం పచ్చి పులుసు మాకు నైట్ వరకు వస్తుంది కాబట్టి ఎక్కువ అంటే ఎక్కువ మంది ఉంటే ఎక్కువ, మేము ఇద్దరమే ఉన్నాం కాబట్టి కొంచెం నానేసినాం.
అది
ఎంత నానేసినా కొంచెం అంటే
దాని పేరు కొంచెం, దాని పేరు కొంచెం.
దాని పేరు కొంచెం అంట. సో గైస్ మా నాన్న ఉంటే ఫుల్ ఫన్ ఉంటుంది చూడండి. సరే దాని పేరు కొంచెం అంటే కొంచెం. నాకైతే ఫుల్ కోల్డ్ అయిపోయింది, అయినా నాకు ఓపిక లేకపోయినా సరే మీ అందరికీ మా నానితోని లైక్ వీడియోస్ చేద్దామని చేస్తున్నా. ఈ కాడ నుంచి మా నానితో అయితే వస్తాయి వ్లాగ్స్. నేను మా నాని డ్యాన్స్ కూడా చేస్తాం. చేద్దామా డ్యాన్స్?
ఈ డాన్స్ పడదు నాకు చెప్ప, ఈ డాన్స్ పడదు నాకు చెప్ప.
నీ డాన్స్ నీ డాన్స్ చేస్తుంది గైస్, నేను చేపిస్తా. మీరు కమెంట్ చేయండి, చెయ్యండి నానమ్మ అని. మీరు చేయమంటే చేస్తుంది నాని. చెయ్యాలి, అందరు అడుగుతారు
నన్ను
మీ నానమ్మని.
నవ్వుతుంది.
నీ అసంటోళ్ళు చేయాలిరా.
ఏం కాదు, మనం కూడా చేయొచ్చు, ఎంజాయ్ చేయాలని ఉన్న ఉన్నన్ని కాలం, సారీ ఉన్నంత కాలం.
చేయాలి.
సో గైస్ ఇన్ని ఇన్ని ఉల్లిగడ్డలు అయితే చాలు. మేము దీన్ని ఇంకా కొన్ని చిన్న చిన్న కట్ చేస్తున్నాం. చూడండి, చిన్న చిన్న కట్ చేస్తున్నాం. మా నాని అప్పట్లో వంటలు బాగా చేస్తుండే గైస్, కర్రీ బాగా చేస్తుంది అంట. అంటే అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు చేయదు కానీ ముందు చెప్ డాడీ వాళ్ళు చెప్తుండే నాని వంటలు బాగా చేస్తుండే అని, అత్త వాళ్ళు కానీ డాడీ వాళ్ళు కానీ చెప్తుండే నాని ఇట్లా చేస్తుండే అట్లా చేస్తుండే అని.
నువ్వు తినకుండా మంచిగా చేస్తావు. ఏ ఒక్క కావక్క జిట్టు పడుతుందని.
అంటే మా తాతయ్యకి ఇష్టం గైస్. సో మా నాని మా తాతయ్య కోసం చేస్తుంది. మా తాతయ్య ఎక్కువ ఫిష్ ఫిష్ ఇష్టం ఉంటుండే, బట్ మా తాతయ్య ఇప్పుడు లేరు. ఇప్పుడు ఉంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతుండే, మురుస్తుండే.
ఓ ముర్సు.
అంటే మా చాలా పెద్ద ఫ్యామిలీ గైస్. నేను ఒకసారి మా ఫ్యామిలీని కూడా మంచిగా ఇంట్రడ్యూస్ చేస్తాను అందరినీ. మళ్ళీ అందరం కలిసి ఒకసారి అయితే మీ ముందుకు వస్తాం గైస్. ఇంకా నేనైతే ఆనియన్స్ కట్ చేస్తున్నా చిన్న చిన్నగా. గడ్డలు మా నాన్న అయితే చేతూనే కట్ చేస్తుంది గైస్. అట్లుంటారు, మనం చాకు లేని పని కాదు. వాళ్ళకేమో టక్క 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 కట్ చేస్తుంది మా నానమ్మ, టక్క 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 కట్ చేస్తుంది మా నానమ్మ. గైస్ కుంకుమ ఎందుకు పెట్టుకున్నా తెలుసా? మా చెల్లె వాళ్ళు బయటికి వేరు, బొట్టుతో సహా తీసుకుపోయింది, కుంకుమతో సహా తీసుకుపోయింది. నాకు ఇప్పుడు ఏం లేదు, కడప మీద ఉన్నది పెట్టుకున్నా గైస్ నిజంగా. అంటే ఇంట్లో కుంకుమ లేదా అంటే లే ఉంది, కానీ ఇక లోపట ఉంది దేవుని రూమ్లో. ఆల్రెడీ నేను నాన్ వెజ్ ముట్టుకున్నా, ఇక ముట్టుకోవ లైక్ దేవుని రూమ్లో పోవద్దని అట్లుంది గైస్. మా చెల్లి అట్లా తీసుకోతుంది, ప్రతి ఒక్కరు తీసుకోతుంది ఆమె అయితే. ఇగోండి గైస్ ఆనియన్స్ అయితే కట్ చేసినాం, కొన్నే కట్ చేసిన. అట్లా చేయాలా? చింతపండుని మొత్తం పిసకాలా? చెప్పు ఏం చేయాలా?
ఇట్లా వేయాలి. ఇట్లా చేసి పిసుకుడు అయిపోయినాక ఉప్పు ఉల్లిగడ్డ వేసుకోవాలి.
ఆహా చూడండి గైస్ మా నాన్నమ్మ ఎట్లా చేస్తుందో. ఇట్లా చింతపండు రసం అంతా అంటే అందరికీ తెలిసి ఉంటుంది, మా నాన్నమ్మ మంచిగా చేస్తుంది అని చెప్తున్నా. సో ముందు మా నాన్నమ్మ అయితే, మా నాన్నమ్మ చూడండి గైస్ ఎంత నీట్గా ఉంటుంది తెలుసా గైస్ నిజంగా. ఈ జుట్టు ఒక్క ఎంటికలు ఇవ్వనీయదు గైస్, ఒక్క ఎంటికలు ఇవ్వనీయదు మనమ్మ. అట్లుంటారు, అంత గట్టిగా ఉంటుంది గైస్ మా నాన్నమ్మ. మీరు అందరు తిట్టకండి, నాని నన్ను తిడతారు, నువ్వు ఇంత పెద్దగా ఉన్నావు మీ నాన్నమ్మతో పని చేపిస్తున్నావు అంటారు. చెప్పు నేనే
నేనే చేస్తున్నా పాపం, నేనే చేస్తున్నామ్మా.
చూడండి అమ్మ వినండి, మన నాకు పచ్చి పులుసు చెప్పు.
ఇగో ఏ ఒక్కరి చూపిస్తే మళ్ళీ అదే నేర్చుకుంటుంది. అదే చేస్తున్నా, నేను చేయనిది.
పులుసు ఎందుకంటే చికెన్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను నేను. సో దానికి పచ్చి పులుసు కాంబినేషన్ చాలా బాగుంటుంది. తెలంగాణలో పచ్చి పులుసు ఇంకా చికెన్ కాంబినేషన్ అయితే తోపు ఉంటుంది.
బాగా బాగుంటుంది.
చూడండి బాగుంటుంది. మా పప్పకైతే ఎప్పుడైనా చికెన్ ఉంటే పక్క పచ్చి పులుసు ఉండాల్సిందే. చూడండి గైస్ మా నాన్న డిఫరెంట్ చేస్తుంది, నేను ఫస్ట్ టైం చూస్తున్నా. మా మమ్మీ డిఫరెంట్ చేస్తుంది, మా నాన్నమ్మ డిఫరెంట్. ఇక ఇట్లా ఆనియన్స్ ఇంకా ఉప్పు మొత్తం పిక్స్ పిసుకుతుంది.
ఇంకా మా నాని కొంచెం ధనియాల పొడి వేస్తుంది. ఇంకా ఇంకేం చేస్తుందో చూడండి. కారం రైట్ అలా పోపేసి ఇలా పోస్తే రుచికరమైన పచ్చి పులుసు రెడీ.
తీసుకో.
నాని పోపు పోపు వేయడం. ఇది ఏంది, కరివేపాకు ఇంకా ఎండుమిర్చి. మరి కొంచెం అయిపోయినాక ఆవాలు జీలకర్ర వేసింది మా నాన్నమ్మ.
అంతే.
చూసినావా, నాకు తెలుసు నాని, నేను ఉట్టిగా నీకు వచ్చో రాదా అని అడిగినంతే.
అన్నీ
రైట్ వచ్చేసింది పుస్సాలు. మనం వేస్ట్ చేయకుండా తెలంగాణలో ఎట్లా చేస్తాం మావో అట్లనే ఇళ్ళ నుంచి అల్ల చేయాలా, అల్ల నుంచి ఇల్ల. ఆల్ మమ్మీస్ అట్లనే చేస్తారు. సో గైస్ మా పచ్చి <coughs> దగ్గొస్తుంది, మా పచ్చి పులుసు అయితే రెడీ. ఇప్పుడు నా చికెన్ చేయాలి.
అయిపోయింది.
అయిపోయింది. నాకు తెలుసు నాని ఇంతే ఉంటుందని.
అదేంటి
నేనైతే ఇప్పుడు నేను చికెన్ చేయబోతున్నాను. సో దానికి కావాల్సిన పదార్థాలు ఏందో చూడండి గైస్. మా నాని పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను చికెన్కి ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నా. గైస్ నిజంగా నాని మమ్మీ ఉంటే నాకు ఏ పని చేయబుద్ధి కాదు. మమ్మీ లేకపోతే అబ్బా ఆ పని ఉంది ఈ పని ఉంది అనిపిస్తుంది. ఇవాళ మా మమ్మీ నిన్నటి నుంచి లేదు గైస్. సో నేనే పని చేస్తున్నా, వంట నేనే చేసుకుంటున్నా. నాకు మమ్మీ లేకపోతే
మంచి పాపం అట్లా ఇట్లా అదే చేసుకుంటుంది.
మా మమ్మీ ఉంటే నాకు అస్సలు పని చేయబుద్ధి కాదు. మేము ఏం హెల్ప్ కూడా చేయం. మా చెల్లి అయితే కాలేజీ పొద్దున సెవెన్కి పోతే రాత్రి సెవెన్కి వస్తుంది ఆమె అయితే. ఇక
అలా అయితే ఇంటికాడ ఉన్నా కానీ చేయదు అది.
ఆమె కొంచెం చిన్న పిల్ల కాబట్టి.
నువ్వు నయం,
నేను చాలా నయం.
నువ్వే నయం దానికన్నా.
ఇప్పుడు అది చూస్తే నేను ఒర్రుతుంది, నాని నువ్వు నన్ను అన్నావు ఇట్లా అని, నాని నన్ను ఇట్లా అంటావా అంటది.
నచ్చుతుంది దానికి
ఈయనొస్తుంది ఈ టీవీలో వేద్దాం గైస్. మా నానికి యూట్యూబ్ అని తెలియదు, టీవీలో వేస్తావా నన్ను అంటది గైస్ మా నాని. వేయాలా టీవీలో నిన్ను?
ఎందుకు
ఎందుకేంది టీవీలో పెడదామనే తీసిన ఇప్పుడు నేను వీడియో టీవీలో వేద్దాం. నీకు నేను ఇష్టమా చెల్లి ఇష్టమా?
ఇద్దరు ఇష్టం
అట్లా చెప్పొద్దు, ఒకరే చెప్పాలా?
ఒకరే చెప్పాలి. అదేమంటుంది దాన్ని మెచ్చుకుంటే నువ్వేమంటావు?
అంటే సరే ఎవరేమనం, నీ అరికా నువ్వు కూడా ఫీల్ కావద్దు, చెప్పు. ఎవరేమనుకో
నువ్వు జర అది మరవకుండా చెప్తావు అని.
అంటే నేను పెద్దదాన్ని కదా, రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటా అని.
అది
చిన్న ఆమె చెల్లి ఏం తెలీదు కాబట్టి
జర వెనక ముందు చెప్తుంది.
ఆమెకి ఏం తెలీదు గైస్, కానీ ఆమె కూడా పనులు చేస్తుంది.
ఏ మంచిదే, అది కూడా మంచిదే కానీ తెలియదు.
నిహారిక మంచిది గైస్, కానీ నాకన్నా నేను మా చెల్లి ఎప్పుడు ఫైట్ చేస్తూనే ఉంటాం. సో గైస్ నేనైతే ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నా చికెన్కి అయ్యా. సో ఈ కడాయిలో మనం అయితే చికెన్ చేద్దాం. ఆల్రెడీ నేను చికెన్ చూపిస్తాను, వన్ మినిట్. అయ్యో చికెన్ నేను ఆల్రెడీ లైక్ కొంచెం ఓన్లీ ఉప్పు కారం పసుపు వేసి ఫ్రిడ్జ్లో అయితే మ్యాగ్నేట్ చేసిన. కొంచెం వేసిన, అన్ని కొంచెం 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 వేసిన అన్నిటికీ, ఎందుకంటే స్పైసీ తినాలని ఉంది నాకైతే, ఫుల్ సరదైంది కాబట్టి.
ఎంత ఎంత చెంచాడు వేసినావా?
So chicken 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 so అయితే చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసుకున్నా కాబట్టి ఇంకా ప్రాసెస్ అంతా రెడీ. ఇప్పుడైతే చూడండి, ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని చికెన్ వేసుకోవాలి. చూడండి ఇప్పుడు ప్రాసెస్ ఎట్లనో. సో గైస్ నేనైతే చెక్ చేస్తే ఇట్లా, ఎందుకంటే ఇట్లా ఎందుకు చెక్ చేస్తా అంటే హీట్ అయిందా లేదా అని. చేతి చేతి పెడితే కాలుతుంది గైస్.
అరే పెట్టకు,
పెట్ట పెట్ట ఇట్లా జస్ట్ ఇట్లా చేద్దాం అంటే గైస్ కొంచెం బస్.
అట్లా పెట్టకు.
ఇప్పుడైతే ఆనియన్స్ వేయాలా. నేను ఇట్లా ఆనియన్స్ అయితే ఇట్లా పొడుగుగా కోసుకుంటా గైస్. ఇది మంచిగా లైక్ మనం ఓకేనా. ఇప్పుడు ఆనియన్స్ అయితే మంచిగా కాలుతుంది, మంచిగా కాలుతుంది. ఇదే ఓవర్ యాక్టింగ్ చేసి ఇట్లనే ఉంటుంది గైస్. నేనంటే ఇంకొంచెం వెరైటీగా ట్రై చేస్తున్నా ఈసారి చికెన్ని. లైక్ ఎప్పుడు నేను మ్యాగ్నేట్ చేయను, డైరెక్ట్ వేసేస్తా. ఈసారి మ్యాగ్నేట్ చేస్తున్నా గైస్. ఇంకా ఇగో ఇది పుదీనా, పుదీనా వేయాలి.
ఒక కరివేపాకు
సో గైస్ ఇప్పుడు కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అనమాట, కొంచెమే
కొంచెం.
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. రైట్, పసుపు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ చికెన్ అయితే ఇందులో వేసేసుకోవాలి. లైక్ మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి చికెన్ని. చికెన్ చికెన్ ఇది వేయాలా జ్యూస్? సో ఇట్లా జ్యూస్ ఉంది కొంచెం వేసిన. ఆనియన్స్ పుదీనా ఇదంతా చికెన్కి అంటేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో వేసేసిన తర్వాత ఇంకొక five ten minutes five ten minutes తర్వాత మళ్ళీ ఓపెన్ చేయాలి. సో గైస్ చికెన్కి ఇట్లా చికెన్ ఇంకా ఇట్లా ఉడికినాక అప్పుడు కొంచెం పసుపు అన్నీ మళ్ళీ వేసేసుకోవాలి, స్పైసెస్ అన్నీ. కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, ధనియాల పొడి, గరం మసాలా. ఇదేమో పొడి గైస్, నాకు తెలియదు, మా నాన్నమ్మ ఇచ్చింది. సో ఇవన్నీ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. వావ్! ఇంకా లాస్ట్లో కొత్తిమీర అయితే వేసేయాలా. ఇంకా కొత్తిమీర వేసినాక ఏదో మర్చిపోతున్నా. రైట్ గైస్, చికెన్ మసాలా కొంచెం వేయాలి. సో కొంచెం చికెన్ మసాలా వేయాలి.
ఇంకేసినాక చికెన్ is ready. So వేడి వేడి chicken curry is ready. So guys taste చేస్తున్నా.
నీళ్ళు ఉంటాయి కదా, నీళ్ళు.
బాగుంది కదా చెప్పిన, కొంచెం సాల్ట్ తక్కువ, చాలా బాగుంది ఫ్రై. నేను ఎప్పుడు కొన్ని వాటర్ అయినా వస్తా, ఈసారి నో వాటర్, ఓన్లీ ఆయిల్తో చేసిన. Wait for Nani reaction. బాగుందా? చూడండి, గట్టి చెప్పాలా? సూపర్ ఉంది. సో గైస్, మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share, comment and subscribe to Pandu vlogs. Bye చెప్తున్నాను, బాయ్.
బాయ్.
వీడియోలో కలుద్దాం. నానితో ఏమన్నా వీడియో అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నా, మేకప్ది కానీ ఏదైనా మీరు కామెంట్ చేయండి నానితో ఎట్లాంటి వీడియోస్ ట్రై చేయాలో. So bye bye guys.